హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. గుడి ప్రతిష్ట ఇంకా ధ్వజస్తంభం ప్రతిష్ట అని చెప్పా కదా, ఇంకా మా ఆడపడుచులు అయితే వచ్చారు కదా, శారీస్ అయితే తీసుకున్నా అండి. ఇవైతే తీసుకున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. శారీస్ అయితే ఇవ్వండి, ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా 3 కలర్స్ అయితే తీసుకున్నాను, ముగ్గురికి 3 కలర్స్ అయితే తీసుకున్నాను, మా ఆడపడుచు వాళ్ళకి ఇంకా నందిశ్రీ గారికి కలిపి. అకేరా పెట్టు, నువ్వురా, నేను పెట్టి ఒకటి. వదినా
పెద్ద ఉందిగా,
పెద్ద ఉంది కాబట్టి పెట్టిద్దామని ఇటు ఇక్కడ నుంచి నువ్వు
అట్టగా ఉండాలి. మా పేడ పడేసి
పళ్ళెం పెట్టేసి
పళ్ళు బయటకు వెళ్ళి ఇక్కడ దాకా చేప దాకా వెళ్ళి చేత నేను వస్తాను, తీసుకుంటా పళ్ళు.
కొంచెం అడలుకుంటే బాగుంది.
ఉంది పెద్దది, ఏమో ఇంక తీల.
నిరంజన్ దగ్గరికి వెళ్ళారేమో అనుకున్నా ఇందాకడ. మీరిద్దరు కనపడపోతే
నిరంజన్ గారి దగ్గరికి మొన్న తెచ్చేసాం,
కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారబ్బా అనుకున్నా.
పట్టుకుంటే పట్టేటోళ్ళు అది ఇచ్చిన గిద్ద ఆ అమ్మాయి పెట్టు ముందులో మాకు ఎట్టేవమ్మా. ఇచ్చే నాకు పట్టుకో పళ్ళు పళ్ళు ఇచ్చే.
పద్మ డబ్బులు ఎందుకు మళ్ళీ
పర్వాలేదులేండి.
ఎంత పట్టు చీర పెట్టి నాకు డబ్బులు పడుతుంది.
జాగ్రత్త జాగ్రత్త.
పడకండి పట్టుకో, ఓకేనా? బయటికి వెళ్ళు ఒకసారి, బయటికి వెళ్ళు. ఇదిగో ఏమి దాంట్లో జాగ్రత్త.
దాంట్లో జాకెట్ వచ్చిందిలే, విడిగా పెడదామని నేను ఇందాక తీసుకొచ్చా, మర్చి కంగారు. కుంకుమ ఏది?
ఇది ఎక్కడే
కవర్లు ఇస్తా ఉండండి, ఎవరు కావాలి ఉన్నాయి దీంట్లో ఉన్నాయి కవర్లు వదిన, కవర్లు ఉన్నాయి.
కావాలండి.
నందిశ్రీ గారు తీసుకొని దీంట్లో ఉన్నాయి.
చీర మీద వస్తుందని. రైతు బజార్కి వెళ్ళారా?
ఇక్కడే కొట్టు.
ఆహా, మామూలుగానే తీసుకెళ్ళిపోతున్నా.
తెలుసులే, కొట్టు తెలుసు నాకు.
ఆ,
అంటే
వక్క అది ఇది వక్క పొడి కాదు, పచ్చి వక్క అది మామూలుగా పోక చెక్కలు ఉంటాయి కదా, అట్లాగే అనేది పోక వక్క. వక్కలు పెట్టాలంటే దేవుడి దగ్గర తాంబూలం.
ఏంటి అక్కడ హిందీ లేదా?
అవును, ఆ ఒక్కరే పెట్టాలి. అదే వచ్చింది మొత్తం, హిందీ రాలేదు, సాంస్క్రిట్.
వేరే వాళ్ళు సాంస్క్రిట్ అవన్నీ ఉన్నాయి. సాంస్క్రిట్ ఉంది మళ్ళీ.
నువ్వు చదువుతావు అసలు సాంస్క్రిట్?
అసలు సాంస్క్రిట్ మాకు లేదు.
ఇంటర్లో ఉంటుంది, ఇంటర్ వచ్చిన తర్వాత వచ్చింది స్కోరింగ్ సబ్జెక్ట్ అంట అసలు.
మరి దీంట్లో ఉందండి.
ఇంకా చీరలు పెడతాం కార్యక్రమం అయితే అయిపోయింది కదండి. ఇక ఈవినింగ్ టైం ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. వంట వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై ఇంకా సొరకాయ కూర పాలు పోసి అయితే వండుదాం అనుకుంటున్నాను. ఉయ్యూరు ఈరమ్మ తల్లి తిరునాళ్ళకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సరే ఈవినింగ్ భోజనం చేసి అయితే వెళ్దాం అని చెప్పేసి వంట అయితే చేస్తున్నాను. ఇదిగోండి సొరకాయ పాలు అయితే పోస్తున్నా కదా, చాలా బాగుంటుంది. సొరకాయ కూడా లేతగా ఉంది, మంచి టేస్ట్గా అయితే ఉంది. భోజనం చేసి అయితే తిరునాళ్ళకి అయితే బయలుదేరాము. ఇంకా ఉయ్యూరు అయితే వచ్చేసామండి. ఈరమ్మ తల్లి తిరునాళ్ళు 15 రోజుల వరకు జరుగుతుంది. ఇక్కడ వచ్చేసేసి జీడి తయారీ అండి. ఇదివరకు జీడీలు అయితే ఇలా తయారు చేసేవాళ్ళు తెలియదు, కానీ ఇక్కడైతే ఇలా తయారు చేస్తున్నారు. ఇదివరకు నువ్వులతో వచ్చేదండి, నువ్వులు బెల్లం కలిపి జీడి అయితే తయారు చేసేవాళ్ళు. ఇది కూడా బెల్లముదే అంట, కానీ నాకేంటో తెల్లగా అనిపించింది. ముందుగా అయితే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. చేసుకున్నాకైతే బయటకైతే వచ్చాము. కొట్లు అయితే ఉంటాయి కదా తిరణాలంటేనే, ఇంకా షాపులు, ఇంకా జైంట్ వీళ్ళు, పిల్లలు ఆడుకునేవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. రకరకాలుగా స్టాల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ స్టాల్ అయితే ఇట్లా అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ టైం కదండి, పెద్దగా ఎవరు జనాలు లేరనమాట. తొందరగా దర్శనం అయితే అయింది. మేమైతే 2 సార్లు అయితే వెళ్ళామన్నమాట దర్శనానికి, అమ్మవారి దర్శనానికి. చాలా బాగా చేశారండి. 15 రోజుల పాటు ఉంటుంది ఈ తిరణాలు అనేది. ఇంకా సుడిబండి రోజు అయితే చాలామంది అయితే ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా తిరణాలంటేనే షాప్స్ అయితే ఉంటాయి కదా, అన్నీ చూసుకుంటూ నడుస్తా ఇంకా ఒక గంట సేపు అయితే మేము చూస్తూ ఉన్నాం అనమాట. అన్ని షాపులకి అయితే వెళ్తున్నాము. ఇంకా లేడీస్ అయితే ఫ్యాన్సీ ఐటమ్ అయితే చెప్పవసరం లేదు. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ కనపడంగానే ముందు వెళ్ళిపోవాలి, ఆ స్టాల్స్ అయితే చూసేయాలి, ఏమన్నాయో కొనుక్కోవాలన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. పిల్లలు ఆడే గేమ్స్ కూడా ఉన్నాయండి. జైంట్ వీళ్ళు, కొలంబస్ అలాంటివి కూడా ఉన్నాయి. తిరణాల్లో అయితే పెట్టారు కదా. మా అమ్మట అయితే పండు అక్కడే వచ్చాడండి. పెద్ద పిల్లలు ఎవరు రాలేదనమాట. ఇంకా మేమైతే సరదాగా అయితే స్పెండ్ చేసాము. ఉయ్యూరు ఈరమ్మ తల్లి తిరునాళ్ళకైతే వెళ్ళేసి ఈవినింగ్ అయితే 12కి అయితే వచ్చామన్నమాట ఇంటికి. అమ్మవారికి అయితే మొక్కుకుంటారు కదండి, ఇంకా మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు అట్లా గండ దీపాలు ఇంకా పాలు పొంగళ్ళు అవన్నీ చేస్తూ ఉన్నారు. నైట్ 11 అయినా సరే పాలు పొంగళ్ళు చేస్తూ ఉన్నారండి. వచ్చేవాళ్ళు వస్తుంటే వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు. బాగుందండి తిరునాళ్ళు అయితే.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.